ఈరోజు మనకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉందండి. జ్యోతిష్ శాస్త్రరీత్యా ఉత్తరాషాఢ నక్షత్రానికి ఎవరు ఆధిపత్యం వహిస్తారంటే సూర్యభగవానుడు. కాబట్టి ఆదివారం రోజు మహాశివరాత్రి శివారాధన ఎలాగో చేస్తున్నాం, దాంతోపాటుగా ప్రతి ఒక్కరూ కూడా సూర్యారాధన చేయడం అందరికీ కూడా వృత్తి ఉద్యోగ ఆరోగ్యపరంగా చాలా మంచిది. అదేవిధంగా ఇక సోమవారం విషయానికి వస్తే అంటే 16వ తారీఖు విషయానికి వస్తే సోమవారం ఉంది. ఆ రోజు శ్రవణ నక్షత్రం ఉందండి. సోమవారానికి ఎవరు ఆధిపత్యం వహిస్తారంటే చంద్రగ్రహం అండి. అదేవిధంగా శ్రవణ నక్షత్రానికి ఎవరు ఆధిపత్యం వహిస్తారంటే చంద్రుడు. అంటే ఈ కలయిక జ్యోతిష్ శాస్త్రరీత్యా కొద్దిగా మంచి కలయికగా, అరుదైన కలయికగా చెప్పవచ్చు. కాబట్టి ఆ రోజు అంటే సోమవారం రోజు ప్రత్యేకంగా, సోమవారం అంటే సూర్యుడికి ప్రీతిపాత్రం, అభిషేకాలు చేస్తుంటాం. జ్యోతిష్శాస్త్రరీత్యా చంద్రుడి యొక్క ఆరాధన ఆ రోజు చేయడం చాలా మంచిది. కాబట్టి శ్రవణ నక్షత్రం సోమవారం ఎంత మంచిదో ఈరోజు ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం, అందులో మహాశివరాత్రి పర్వదినం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్య చంద్ర గ్రహ దోష నివారణ కోసం ప్రత్యేకంగా పూజలు చేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం బాగాలేక ఇబ్బంది పడుతున్నవారు, అధికారులతో గొడవలు సమస్యలు ఉన్నవారు, ఇటువంటి వారందరూ కూడా సూర్యగ్రహ ఆరాధన చేయమని జ్యోతిషాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ ఆదివారం రోజు చేయడం, సోమవారం రోజున ప్రత్యేకంగా సోమవారం శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎవరికైతే బాగా అధికంగా ఉందో, లేనిపోని భయాందోళనలు, స్ట్రెస్, యాంగ్జైటీ లాంటివి ఎవరికైతే అధికంగా ఉందో ఆ రోజు తప్పకుండా కూడా చంద్రగ్రహ ఆరాధన యథాశక్తిగా చేయడం చాలా మంచిది. ఇక ఆ తర్వాత మంగళవారం రోజు అంటే మనకి 17వ తారీఖు ఏమొస్తుందంటే ధనిష్టా నక్షత్రం అండి. ధనిష్టా నక్షత్రం అంటే ఏంటంటే మంగళవారానికి కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. అదేవిధంగా ధనిష్టా నక్షత్రానికి కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. అంటే మంగళవారం రోజు కుజగ్రహం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు మనం ఏం చేయాలి అంటే జాతకంలో కుజగ్రహ దోషం ఉన్నటువంటి వారు కానీ, వైవాహిక జీవితంలో కుజగ్రహ దోషం వల్ల సమస్యలు ఉన్నటువంటి వారు, ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నవారు, చేసిన రుణాలు తీర్చలేక ఇబ్బంది పడుతున్నారు, భార్యాభర్తల మధ్య గొడవలు సమస్యలు అధికంగా ఉన్నవారు మంగళవారం రోజు అంటే 17వ తారీఖున తప్పకుండా కూడా కుజగ్రహానికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు చేయించుకోవడం చాలా మంచిది అని చెప్పవచ్చు. అదేవిధంగా 19వ తారీఖు అంటే ఫిబ్రవరి 19వ తారీఖు గురువారం విషయానికి వస్తే పూర్వభద్ర నక్షత్రం ఉందండి. గురువారానికి గురువు ఆధిపత్యం వహిస్తాడు. పూర్వభద్ర నక్షత్రం జ్యోతిష్శాస్త్రరీత్యా గురుగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రం. ఈ కలయిక కూడా జ్యోతిష్శాస్త్రరీత్యా చాలా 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 అద్భుతమైంది, అరుదైందిగా చెప్పవచ్చు. కాబట్టి గురువారం రోజు ఏం చేయాలి అంటే గురుగ్రహం యొక్క ఆరాధన చేయాలి. ఎవరు చేయాలి? విద్యార్థులు చేయాలి. చేస్తున్న శుభకార్య ప్రయత్నాలు ఫలించక ఇబ్బంది పడుతున్నవారు, ముఖ్యంగా సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి దంపతులు గురువారం రోజు ప్రత్యేకంగా గురుగ్రహ ఆరాధన చేయడం అందరికీ కూడా మంచిది. కాబట్టి ముఖ్యంగా ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారం ఈ 4 రోజులు ఈ వారంలో ప్రత్యేకమైనటువంటి రోజులుగా మన ప్రేక్షకులు గుర్తించి వారికి ఉన్న సమస్యలను బట్టి ఆ రోజు చేసుకోవడం, అన్నిటికన్నా మించి 15వ తారీఖు మహాశివరాత్రి పర్వదినం కాబట్టి శివారాధన చేయడం అందరికీ కూడా చాలా మంచిదని చెప్పవచ్చు.